kuppam వరకు కూడా తరలిస్తామని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ఒక నిర్ణయం తీసుకొని అప్పట్లో ఒక బీజం వేసిన నేపథ్యంలో టెండర్లు పిలిచి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాయలసీమ జిల్లాలు సస్యశ్యామలం అయ్యే విధంగా కూడా హంద్రీనీవా ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. అయితే దాదాపుగా పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా వర్కులు జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది అయితే మనం ప్రస్తుతానికి ఒకసారి మనం చూడవచ్చు, ఇదే హంద్రీనీవాకి సంబంధించినటువంటి ప్రాజెక్టు ఇక్కడే గత కొద్ది రోజుల క్రితం ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హంద్రీనీవాలోకి అంటే ఇక్కడికి వాటర్ వచ్చిన తర్వాతనే kuppam కి వచ్చి ఓట్లు అడుగుతానంటూ కూడా ఆయన గత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో కోరడం జరిగింది. అయితే వాటికి భిన్నంగా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికలు వచ్చేసాయి కాబట్టి ఇక్కడ హడావిడిగా వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేసుకుని ఇక్కడ అధికార యంత్రాంగం అంతగా ఏర్పాట్లు చేసుకుని భారీ గేట్స్ పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుని ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాటర్ అంతా కూడా పెద్ద ఎత్తున వస్తుందంటూ కూడా ప్రచారం చేసి కేవలం ట్యాంకర్లు లేదంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న కుంటలో ఉన్నటువంటి వాటర్ని అంతా కూడా అంటే మొత్తం మోటార్ల సహాయం ఆ రోజు అంటే ఓపెనింగ్ అంటే ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి ఓపెనింగ్ కారణంగా ఆ రోజు అంతా హడావిడి చేసి కేవలం ఆ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని పూర్తిగా కూడా వదిలిపెట్టేసిన పరిస్థితి. ప్రస్తుతానికైతే హంద్రీనీవా ప్రాజెక్టులో ఎక్కడా కూడా వాటర్ రావడం లేదు. ఇంకా కూడా దాదాపుగా ఇరవై ఇరవై ఐదు శాతం పనులు కొనసాగాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఇవాళ వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. ప్రాజెక్టుకి సంబంధించి కనీసం అవగాహన లేకుండా ఇంకా ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా దానికి నిధులు కేటాయించకుండా కేవలం అధికారులను మభ్యపెట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ వాటర్ వస్తుంది, ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా అంటే రాయలసీమ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిపోయింది అంటూ కూడా kuppam ప్రజలతో పాటు అన్ని జిల్లాలు అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి హంద్రీనీవా ప్రాజెక్టుకి సంబంధించి ఎక్కడెక్కడ రాయలసీమ జిల్లాల్లో కాలువలు వస్తుంటాయో ఆ చుట్టుపక్కల ప్రాంత రైతులందరూ కూడా సస్యశ్యామలం అయిపోయారు అన్నట్టు కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. అయితే మన వాస్తవ పరిస్థితిని తెలుసుకునేందుకు మనం ఇక్కడ కూడా మనం ప్రస్తుతానికి హంద్రీనీవా కాలువలో మనం ఉన్నాం. ఇదే హంద్రీనీవాకి సంబంధించిన కాలువ. గత కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇదే కాలువలో పెద్ద ఎత్తున వాటర్ అంతా కూడా ఆ సమయంలో ప్రవహించినట్టు పరిస్థితి. అయితే కేవలం ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న కుంటలు, చిన్న చిన్న బావుల్లో మోటార్లు పెట్టి ఇదంతా కూడా తోలడం జరిగింది. అదే స్థాయిలోనే ట్యాంకర్ల ద్వారా కూడా మొత్తం వాటర్ అంతా కూడా మనం చూడొచ్చు. ఇదంతా కూడా మొత్తం అంటే ఆ రోజు ఓపెనింగ్ సమయంలో పెద్ద మొత్తంలో ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ స్టోరేజ్ చేసి కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మభ్యపెట్టేందుకు అధికారుల యంత్రాంగం అంతా చేయడం జరిగింది. కానీ ఆయన ఓపెనింగ్ చేసిన తర్వాత ఆ మరుసటి రోజే గేట్లన్నీ కూడా తొలగించేసి ఇక్కడ నుంచి కూడా తీసుకెళ్లిపోయిన పరిస్థితి. ఇది ఇదే విషయాన్ని ఆయన ప్రస్తుత ప్రతిపక్ష నేత Chandrababu కూడా అంటే కుప్పానికి సంబంధించిన ఎమ్మెల్యే ఆయనే కాబట్టి ఆయన ఇవాళ పర్యటన సందర్భంగా ఇక్కడికి వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున హంద్రీనీవా కాలువ వద్దకు చేరుకుని పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన, ప్రభుత్వాధినేత పైన చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి అతి త్వరలోనే అంటే ఇక్కడ కుప్పంలో మంచి మెజారిటీతో గెలిచిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం హయాం కొన అంటే వచ్చిన తర్వాత వెంటనే ఖచ్చితంగా ఆరు నెలల కాలంలోనే ఈ కుప్పం సంబంధించినటువంటి Handriniva project పనులు అన్నీ కూడా కంప్లీట్ చేస్తాను, ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, రైతులకు సంబంధించి ఎవరు కూడా బాధపడద్దు, ఖచ్చితంగా ఈ మొత్తం ఈ కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఈ వాటర్ అంతా కూడా వచ్చేందుకు అంటే కృష్ణా జలాలు కుప్పం వరకు వచ్చే రకంగా నేను చర్యలు తీసుకుంటానంటూ కూడా Chandrababu చెప్పడం జరిగింది. చూద్దాం మరి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ హిందీ హంద్రీనీవాకి సంబంధించిన ప్రాజెక్టు పనులు ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఎటువంటి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో, వచ్చే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో. వీడియో జర్నలిస్ట్ కోటితో కలిసి గోపినాథ్, kuppam, హంద్రీనీవా నుంచి.